హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు కదా? మన ఛానల్లో మనము అనేక అంశాల గురించి చెప్పుకుంటున్నామండి. దీనిలో భాగంగా ఇవాళ మనము okra water అనే దాని గురించి ఎలా తయారు చేసుకుంటాము, అలానే దాన్ని తాగటం వల్ల మనకి ఉండే ఉపయోగాలు ఏంటో మనం ప్రధానంగా తెలుసుకుందామండి. మనకి okra water అంటే ఏదో కాదు, మనకి బెండకాయకి సంబంధించి బెండకాయ ముక్కల నుంచి వచ్చే నీళ్ళని మనము ఈ యొక్క okra వాటర్గా పేర్కొంటారండి. దీన్ని తాగటం వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్తున్నారు. అలానే మనం ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి ఏందనే అంశాన్ని గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అయితే మనము ముందుగా ఈ యొక్క ఒక్రాకి సంబంధించి బెండకాయ ముక్కలు అనేది కోసుకొని దాన్ని ఒక రోజంతా రాత్రిపూట అంతా నానబెట్టుకోవాలండి. దాంట్లో మనము కొంచెం నిమ్మరసము కానీ లేకపోతే మిగతా పదార్థాలు కానీ కలుపుకొని మనం తాగవచ్చు. అయితే మనము దీనికోసము ముఖ్యంగా మనం ఇప్పుడే బెండ చేనుకు అనేది వచ్చామండి. మీకు కనిపిస్తుందంతా ఇప్పుడు కనిపించేదల్లా కూడా మీకు బెండ చేను. బెండ చేలో మనకి ప్రధానంగా మనము బెండకి సంబంధించి మనం బెండకాయలు అనేది తీసుకోవాలి కాబట్టి మనము నాలుగు కాయలు అనేది ప్రధానంగా తీసుకున్నామండి. దీనిలో భాగంగా బెండ మొక్కలు చూడండి, ఒకటి, అలానే మనకి రెండు, అలానే మూడు. ఈ ఈ బెండ మొక్కలు అనేది మనము తీసుకుందామండి. దీనిలో రాత్రి అంతా ఉంచి okra water అనేది మనం తయారు చేసుకుందాం. ఎలా ఉంటుంది, దీనివల్ల ఉపయోగాలు ఏంటనేది మనం తెలుసుకుందామండి.
అయితే మనము బెండకాయలు అనేది డైరెక్ట్గా కోసుకొని నానబెట్టుకోకూడదండి. బెండకాయలు అనేది మొట్టమొదటిగా మనం కొన్ని నీటిలో అనేది మనము ముంచుకొని దీన్ని శుభ్రంగా మనము కడుక్కొని మనం బెండకాయ ముక్కలు అనేది కోసుకోవాల్సి ఉంటుందండి. అలానే డైరెక్ట్గా మనము బెండకాయలు అనేది కోసి నీటిలో అనేది వేయకూడదు. అలా మనం ఈ శుభ్రంగా కడుక్కున్న తర్వాతే మనం నీటిలో అనేది వేయాల్సి ఉంటుందండి.
ఫ్రెండ్స్, మనము ఇప్పుడు బెండకాయలు అనేది తీసుకొని బెండకాయలు అనేది కోసుకునే ప్రయత్నం చేద్దామండి. okra water కోసము నేను ఇప్పుడు బెండకాయలు అనేది కోయటం అనేది జరుగుతుంది. మీరు చూడొచ్చు, మనకి బెండకాయలు అనేది కోసుకొని మనము సరైన okra water చేయడం అనేది చూద్దాము. దీనిలో భాగంగా మనము బెండకాయలు అనేది నిలువుగా కోసుకోవచ్చు, అలానే అడ్డంగా కూడా మనము కోసుకోవడం అనేది జరుగుతుందండి. okra water కోసం నేను ఈ యొక్క అడ్డంగా ఈ యొక్క బెండకాయలు అనేది కోస్తున్నాను. అలానే మీరు కూడా ఈ యొక్క నిలువుగా అయినా అడ్డంగా అయినా కానీ మనం బెండకాయలు అనేది కోసుకోవడం అనేది జరుగుతుందండి. ఒక్కరి వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. అంటే ఆరోగ్యానికి ఎంతోగానో ఉపయోగకరంగా మనకి ఈ okra water అనేది ఉంటుందండి. ఇప్పుడు ప్రస్తుతం అనేది ట్రెండింగ్లో ఉన్న అంశం కూడా మనకి okra water అండి. ఈ okra water వల్ల మనకి ఎన్నో వ్యాధులకు కూడా మనకి నయం చేస్తుందని మనకి పరిశోధనల ద్వారా మనకి పరిశోధనల ద్వారా తెలుస్తుంది. దీనిలో భాగంగానే మనము ఈ యొక్క okra water అనేది తయారు చేసుకోవటం అనేది ప్రధానంగా మనకి జరుగుతుందండి. నేను దీంట్లో భాగంగా మనకి ఏదైతే వాటర్ ఉంటాయో ఆ వాటర్కి సంబంధించి నేను దీంట్లో ఇప్పుడు వేయటం అనేది జరుగుతుంది. మీరు చూడొచ్చు. ప్రధానమైన అంశం ఏంటంటే మనకి ఈ యొక్క okra water అనేది ఎలా ఏ విధంగా మనము తయారు చేసుకుంటున్నాం అనే అంశాన్ని మీరు తెలుసుకుంటున్నారండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ యొక్క okra water తయారీ కోసము ఒక గ్లాసు వాటర్ అని ఒక నీరు అనేది తీసుకున్నాను. దీనిలో భాగంగానే ఈ యొక్క బెండకాయ ముక్కలు అనేది ఉంచి మనం రాత్రి అంతా నానబెట్టుకోవడం జరుగుతుందండి. ఉదయం పూట మనము ఈ యొక్క బెండ ముక్కలు అనేది తీసేసి మనము ఆ తర్వాత ఏదైతే మనము వడబోసుకొని ఆ ముక్కలతో పాటు కాకుండా ఆ వాటర్ అనేది తాగటం అనేది జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ okra water గురించి. నేను తాగిన తర్వాత దీనివల్ల ఉపయోగాలు ఏందనేది నేను అన్ని వివరంగా మీకు చెప్పడం అనేది జరుగుతుంది.
ఇప్పుడు okra water అనేది మనము తయారు చేసుకోవడానికి భాగంగా మనం రాత్రి అంతా కూడా మనము ఇక్కడ నీళ్ళు అనేది దీంట్లో బెండ మొక్కలు అనేది మనం దీంట్లో వేసుకోవడం అనేది జరిగిందండి. దీనిలో భాగంగా మనము okra water తయారు చేసుకోవాలన్నప్పుడు మనం రాత్రి అంతా ఉంచిన నీటిని వడపోత అనేది పోసుకోవాలండి. ఆ వడపోత పోసిన తర్వాత మనం okra water అనేది మనము తయారవుతుంది. పోతకి సంబంధించి ఈ యొక్క ఒక్రాకి వాటర్ అనేది మనకి తయారు కావటం అనేది ప్రధానంగా మనం గమనించవచ్చు. అయితే okra water అనేది వడపోత పోయకుండా మనం తీసుకోకుండా ఉండటం అనేది మంచిదండి. ఆ తర్వాత మనకి మొక్కలు అనేది కూడా మనకి ప్రధానంగా దీంట్లో ఉండిపోతాయి. ఈ విధంగా మనం okra వాటర్కి మనం వడపోత అనేది పోసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. మనకి ఈ యొక్క మొక్కలు అనేది లేకుండా మనము చక్కగా నీటిని అనేది మనము వడపోత అనేది పోసుకోవాలి. దీన్ని బట్టి మనకి okra water అనేది మనకి తయారు కావటం అనేది ప్రధానంగా జరుగుతుందండి. మనకి కనుక చూస్తే మనకి okra water అనేది మనకి తయారవుతుంది. మీరు చూడొచ్చు. ప్రధానంగా మనము ఈ యొక్క okra నీళ్ళు అనేది మనము బెండ మొక్కలు అనేది సపరేట్ చేసేసి మనము వాటర్ అనేది దీంట్లో తయారు అనేది చేసుకుంటున్నామండి. మొదటగా మనము ఈ యొక్క వాటర్ అనేది కిందకి దిగేటట్టు చూసుకుందామండి. తర్వాత మనం దీన్ని తాగే ప్రయత్నం అనేది మనము ప్రధానంగా చేద్దాము. ఇది ఫ్రెండ్స్, మనకి ఎప్పుడైతే మనము ఈ యొక్క బెండలకి సంబంధించి నీరు అనేది వడపోసుకున్న తర్వాత మనకి వాటర్ అనేది వచ్చిన వాటర్ అండి. ఈ వాటర్ని మనము ఇప్పుడు ప్రధానంగా తాగబోతున్నామండి. ఎలా ఉంది దీనిలో భాగంగా మనము ఇలా తాగలేను అనుకునే వాళ్ళు దీనిలో పాటు మనకి ఉప్పు, అలానే మిరియాల పొడి, అలానే మనము తేనె అనేది నిమ్మరసం కానీ కలుపుకొని మనం ప్రధానంగా ఈ యొక్క okra water అనేది తాగొచ్చండి. మనం ఇప్పుడు okra water అనేది తాగుదాము. మనము దీనిలో భాగంగా ఇవాళ okra water అనేది తాగుదాం ఫ్రెండ్స్. మళ్ళీ ఎలా ఉంది ఏందనేది నేను మీకు రివ్యూ అనేది ఇస్తాను.
మనకి బెండ జిగురు కానీ ఎలా ఉంటుందో ఆ నీళ్ళు అనేది ఉన్నట్టుందండి. చికటగా నీళ్ళు అనేది ఉన్నట్టు మనకి okra water గారు ఉంది. కానీ తాగొచ్చండి. మరీ అంత భయంకరంగా ఏదైనా స్మెల్ వచ్చేటట్టు అలానే పడినట్టు ఏదీ లేదు, బాగానే ఉంది. అలానే పూర్తిగా తాగేద్దాము. పూర్తిగా తాగేసా ఫ్రెండ్స్, మీరు చూడండి. అలానే ఈ okra water అనే వాళ్ళు పడినోళ్ళు ఎవరైనా ఉంటే కనుక దాంట్లో పాటు నిమ్మకాయ అలానే తేనె అలానే ఉప్పు కానీ కలుపుకొని తాగొచ్చండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది like చేయండి, అలానే subscribe చేసుకోండి friends. Thank you friends, thank you for all.